కలెక్షన్ హీరో సత్తాను, సినిమా సత్తాను నిర్దేశించే కొలమానంగా మారిపోయింది. ప్రేక్షకులను మెప్పించి బొమ్మ హిట్ అవ్వడం ఒక ఎత్తు అయితే, మొదటి రోజు ఎంత కలెక్ట్ చేసింది, థియేటర్లో ఉన్నన్ని రోజులు మొత్తం కలెక్షన్స్ ఎంత అన్నది అత్యంత ముఖ్యమైన విషయంగా మారింది. అందుకే టాలీవుడ్ టు బాలీవుడ్ కలెక్షన్ల మీద దృష్టి పెట్టాయి. కలెక్షన్లను సాధించే విషయంలో బాలీవుడ్లోని ఓ మాఫియా గ్యాంగ్ ఎత్తులు పై ఎత్తులు వేస్తూ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే తమ సినిమాలకు ఏ సినిమా పోటీ వచ్చినా పగబడుతుంది. ముఖ్యంగా సౌత్ నుంచి ఏ సినిమా అయినా వస్తే తొక్కేయాలని చూస్తూ ఉంటుంది. తాజాగా salaar విషయంలో ఇదే జరిగింది. salaar డిసెంబర్ 22వ తేదీన ప్రేక్షకుల ముందుకు రాగా, షారూఖ్ ఖాన్ నటించిన డంకీ మూవీ డిసెంబర్ 21న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. రెండు సినిమాల మధ్య థియేటర్ల విషయంలో గొడవ మొదలైంది. డంకీ సినిమా నిర్మాతలు సలార్కు నార్త్లో థియేటర్లు దొరకకుండా చేయడానికి విశ్వ ప్రయత్నాలే చేశారు. అందులో చాలా వరకు సఫలం కూడా అయ్యాయి. సౌత్తో పోలిస్తే నార్త్లో సలార్కు ఎక్కువ క్రేజ్ ఉన్నా కూడా థియేటర్లు ఎక్కువగా దొరకలేదు. అయినప్పటికీ salaar వసూళ్లను ఆపడం డంకీ తరం కాలేదు. విడుదలైన మొదటి రోజు salaar ఏకంగా 178 కోట్ల రూపాయల వసూళ్లు సాధించింది. అయితే హిందీలో మాత్రం కాస్త వసూళ్లు తగ్గాయి. salaar 3 రోజులు ఏకంగా 375 కోట్ల రూపాయల వసూళ్లు సాధించగా డంకీ మాత్రం 215 కోట్లకే పరిమితమైంది. వసూళ్ల విషయంలో టాలీవుడ్ వర్సెస్ బాలీవుడ్ అంటూ ఇంత పెద్ద రచ్చ నడుస్తున్న ఈ సమయంలో యానిమల్ చిత్ర దర్శకుడు సందీప్ రెడ్డి వంగా సోదరుడు ప్రణయ్ రెడ్డి వంగా చేసిన కొన్ని వ్యాఖ్యలు కొత్త చర్చకు దారితీశాయి. ఆయన తాజాగా iDream Media కి ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో యానిమల్ కలెక్షన్స్ గురించి మాట్లాడుతూ కార్పొరేట్ బుకింగ్ గురించి ప్రస్తావించారు. యానిమల్ మూవీ ఇప్పటివరకు 870 కోట్ల రూపాయలకు పైగా వసూలు చేసిందన్నారు. బాలీవుడ్లో ఉండే కార్పొరేట్ బుకింగ్ ట్రెండ్ను తాము ఫాలో కాలేదని చెప్పారు. యానిమల్ కలెక్షన్స్ ఖచ్చితమైనవి అంటూ స్పష్టం చేశారు. ప్రణయ్ కార్పొరేట్ బుకింగ్స్ గురించి మాట్లాడటంతో ఆ బుకింగ్స్ వెనక నడుస్తున్న మాఫియాను వెలుగులోకి తెచ్చినట్లయింది. కార్పొరేట్ బుకింగ్ అనే అంశం తెరపైకి వచ్చింది. స్టార్ హీరోల సినిమా విడుదలకు సిద్ధమైనప్పుడు క్రేజ్ ఉండడం పరిపాటి. ఫ్యాన్స్తో పాటు సగటు సినీ ప్రేక్షకుల్లో చాలామంది మొదటి రోజే మూవీ చూడటానికి ఎంతో ఆసక్తి చూపుతూ ఉంటారు. బుకింగ్స్ అందుబాటులోకి రాగానే ఎగబడి టికెట్స్ కొనేస్తూ ఉంటారు. ఇదంతా ఒక ఎత్తు అయితే కొన్ని కార్పొరేట్ కంపెనీలు కూడా తమ సంస్థ నుంచి పెద్ద మొత్తంలో సినిమా టికెట్స్ కొంటూ ఉంటాయి. సంస్థ స్థాయిని బట్టి టికెట్స్ బుక్ చేస్తూ ఉంటుంది. తమ కంపెనీలో పనిచేసే ఉద్యోగులకు వాటిని కానుకగా ఇస్తూ ఉంటాయి. దీన్నే కార్పొరేట్ బుకింగ్ అంటారు. అయితే ఈ కార్పొరేట్ బుకింగ్ బాలీవుడ్లో పెద్ద మాఫియాగా మారిపోయింది. బాలీవుడ్ ఖాన్ త్రయంతో పాటు మరికొంతమంది కలెక్షన్స్ కోసం కార్పొరేట్ బుకింగ్ను ఆశ్రయిస్తున్నారు. సినిమా విడుదల సమయంలో కొన్ని కంపెనీల నుంచి వీరే పెద్ద మొత్తంలో టికెట్స్ కొంటారు. సాధారణంగా అయితే ఆయా కంపెనీలు డిస్కౌంట్ రేటుకు టికెట్లు తీసుకుంటూ ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం సాధారణ టికెట్ ధర కంటే ఎక్కువ మొత్తం డబ్బులిచ్చి టికెట్స్ను కొంటూ ఉంటారు. ఒక్కో టికెట్ ధర మార్కెట్లో 100 రూపాయలు ఉంటే వీళ్ళు మాత్రం 1000 రూపాయలు ఇచ్చి టికెట్ కొంటున్నారు. దీని కారణంగా కలెక్షన్స్ పెరిగిపోతూ ఉన్నాయి. బాలీవుడ్లో సూపర్ స్టార్లుగా వెలుగొందుతున్న చాలామంది ఈ ప్రాసెస్ను ఎక్కువగా ఫాలో అవుతున్నారు. ఒక రకంగా దొంగ కలెక్షన్స్ను తమ ఖాతాలో వేసుకుంటున్నారు. ఈ మాఫియా కారణంగా బాలీవుడ్లోని స్టార్ నిర్మాతలు, హీరోలు చాలా రకాలుగా లాభపడుతున్నారు. కొన్నిసార్లు స్పెషల్ టికెట్లు కూడా అందుబాటులోకి వస్తూ ఉంటాయి. ఇవి సాధారణ టికెట్ కంటే కూడా భారీ ధర ఉంటాయి. మార్కెట్లో 200 రూపాయలు ఉండే టికెట్ ధర స్పెషల్ టికెట్ల విషయంలో 20,000 ఉంటుంది. ఇలా 100 టికెట్లు అమ్మితే చాలు ఒక థియేటర్ నుంచి ఏకంగా 20 లక్షల రూపాయల వసూళ్లు వచ్చి పడతాయి. బాలీవుడ్లో అట్టర్ ఫ్లాప్ అయిన స్టార్ల సినిమాలు భారీ కలెక్షన్స్ కొల్లగొట్టడం వెనక రహస్యం ఇదేనని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఓ నెటిజన్ జవాన్ విడుదల సమయంలో షారుఖ్ ఖాన్కు ఇదే ప్రశ్న సంధించాడు. దీంతో షారుఖ్ ఖాన్ సీరియస్ అయ్యాడు. చెత్తవాగుడు వాగద్దంటూ ఇండైరెక్ట్గా మండిపడ్డాడు. నిజానికి కార్పొరేట్ బుకింగ్స్ ద్వారా బాగా లాభపడ్డ హీరో అంటే ముందుగా అందరి చూపులు షారుఖ్ ఖాన్ వైపే మలుతాయి. ఎందుకంటే షారుఖ్ మూవీకి కార్పొరేట్ బుకింగ్స్ ఒక రేంజ్లో జరుగుతూ ఉంటాయి. బీటౌన్లో షారుఖ్ క్రేజ్కి ఇది నిదర్శనంగా ఒక వర్గం చెప్తూ ఉంటుంది. కానీ గ్రౌండ్ లెవెల్ రియాలిటీ వేరు అన్నది మరో వర్గం వాదన. అయితే డంకీకి కూడా కార్పొరేట్ బుకింగ్ ఒక రేంజ్లో జరిగింది. ఒకవేళ వీటిని తీసేసి చూస్తే salaar బాలీవుడ్లో కూడా డంకీని దాటేసినట్టే అన్న వాదన వినిపిస్తోంది. ఏదేమైనా సందీప్ రెడ్డి వంగ, అతని అన్నయ్య ప్రణయ్ రెడ్డి యానిమల్ కోసం బీటౌన్లో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. ప్రభాస్ అంతటి స్టార్ కూడా అక్కడి థియేటర్స్ కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితిని నెలకొల్పారు. ఇన్ని ఆరోపణలకు తోడు ఇప్పుడు కార్పొరేట్ బుకింగ్ మాఫియాపై కూడా చర్చ రావడంతో బీటౌన్ సోకాల్డ్ స్టార్స్కి దిక్కుతోచడం లేదట. ఇన్నాళ్ళు అక్కడ మౌనంగా ఉండిపోయిన లోకల్స్ కూడా ఇప్పుడు మన తెలుగు వారితో చేతులు కలుపుతున్నారు. మరి ఈ కార్పొరేట్ బుకింగ్ మాఫియా ఆగడాలపై మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.